హలో అండి, ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి. ఇవాళ అయితే చెప్పాను కదా, వరలక్ష్మి వ్రతము ఇవాళ అయితే చేసుకుంటున్నానండి. నాకు సెకండ్ వీక్ చేయలేదు కాబట్టి ఫోర్త్ వీక్ చేస్తున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాగే మీ అభిమానం కూడా మాపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారి కోసం చూడండి అన్నీ తీసుకొచ్చాను. ఈ శారీ అయితే కట్టించాలనుకుంటున్నాను అమ్మవారికి. ఇదిగోండి ఇలా కాసుల పేరు శారీ ఈ శారీ ఇంకా ఈ నగలు అన్నీ వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇలా అయితే మేము స్కర్టన్స్ డెకరేట్ చేసాము. ఇదిగోండి నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. Thank you. Video నచ్చితే లైక్.